అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న I P L two thousand twenty five పండుగ మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానుంది. ఈసారి ఐపీఎల్లో అన్ని జట్లు బలంగానే కనిపిస్తున్నాయి. ఒక్కో జట్టును చూస్తే పరుగుల వరద పారడం ఖాయంగా కనిపిస్తుంది. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఐపీఎల్లో బ్యాటర్లను ఇబ్బంది పెట్టే బౌలర్లు కూడా ఉన్నారు. ఇప్పుడు మనం అన్ని టీంలలో ఉన్న ఇండియన్ టాప్ టెన్ బౌలర్స్ను పరిశీలిద్దాం. Number ten Avesh Khan. ఐపీఎల్లో అవేష్ ఖాన్కి మంచి రికార్డులు ఉన్నాయి. ఐపీఎల్లో అరవై రెండు మ్యాచ్లు ఆడిన అవేష్ ఖాన్ డెబ్బై నాలుగు వికెట్లు తీశాడు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో Rajasthan Royals తరపున పదిహేను మ్యాచ్లు ఆడిన అవేష్ ఖాన్ పంతొమ్మిది వికెట్లు తీశాడు. అయితే ఈ సీజన్లో అవేష్ని తిరిగి ఎల్ఎస్జీ మెగావేలంలో నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్ కోట్లతో కొనుగోలు చేసింది. అవేష్ ఖాన్ తన యార్కర్స్, బౌన్సర్స్తో బ్యాట్స్మెన్ని ఇబ్బంది పెట్టగలడు. అవసరమైన సమయంలో వికెట్స్ తీసి మ్యాచ్ స్వరూపాన్నే మార్చగలడు. Next number nine Harshit Rana. Harshit Rana ఐపీఎల్లో KKR కి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఈ సీజన్లో కూడా హర్షిత్ రాణాని KKR నాలుగు కోట్లతో రిటైన్ చేసుకుంది. తన మంచి బౌలింగ్ లైనప్తో అనూహ్యంగా టీమిండియాలో ప్లేస్ సంపాదించుకొని ఆస్ట్రేలియా సిరీస్లో రాణించాడు. రెండు వేల ఇరవై నాలుగులో పదమూడు మ్యాచ్లు ఆడిన హర్షిత్ రాణా పంతొమ్మిది వికెట్లు తీసి KKR ట్రోఫీ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. ఈసారి కూడా KKR హర్షిత్ రాణా మీద భారీ ఆశలు పెట్టుకుంది. ఇక నంబర్ ఎయిట్ మహమ్మద్ సిరాజ్. మహమ్మద్ సిరాజ్ ఐపీఎల్లో రెండు వేల ఇరవై నాలుగులో Rcb తరపున పద్నాలుగు మ్యాచ్లు ఆడి పదిహేను వికెట్లతో పర్వాలేదనిపించాడు. పవర్ ప్లేలో తన స్వింగ్ బౌలింగ్తో రాణించగలడు. అయితే ఈ సీజన్ మాత్రం Rcb అతన్ని మెగా వేలంలో వదిలేయగా గుజరాత్ టైటాన్స్ పన్నెండు పాయింట్ రెండు ఐదు కోట్లతో కొనుగోలు చేసింది. సిరాజ్ భారత టీంకి ఎన్నో మ్యాచ్లలో విజయాలను అందించాడు. Number seven Yuzvendra Chahal. Chahal I P L two thousand twenty ఫోర్లో Rajasthan Royals తరపున పదిహేను మ్యాచ్లు ఆడి పదిహేను వికెట్లు తీసి Rajasthan Royals విజయాల్లో తన వంతు భాగస్వామ్యాన్ని అందించాడు. ఈసారి మాత్రం చాహల్ పంజాబ్ కింగ్స్కి ప్రాతినిధ్యం వహించనున్నాడు. Punjab Kings చాహల్ని పద్దెనిమిది కోట్ల భారీ మొత్తంతో కొనుగోలు చేసింది. టీంకి అవసరమైనప్పుడల్లా వికెట్స్ అందించే చాహల్ను వదులుకోవడం Rajasthan Royals చేసిన పెద్ద తప్పిదమే. ఇక నంబర్ సిక్స్ భువనేశ్వర్ కుమార్. ఐపీఎల్లో రెండుసార్లు పర్పుల్ క్యాప్ అందుకున్న భువీ ఎన్నో సీజన్లుగా Srh కి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. గత సీజన్లో Srh తరపున పదహారు మ్యాచ్లాడిన భువనేశ్వర్ కుమార్ పదకొండు వికెట్లతో అంతగా రాణించలేదు. కానీ ఎన్నో ఏళ్లుగా సన్రైజర్స్ హైదరాబాద్కి ఎన్నో విజయాలు అందించిన భువనేశ్వర్ కుమార్ని సన్రైజర్స్ హైదరాబాద్ వదులుకోవడం ఆ టీంకి భారీ నష్టమే. ఇక రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్కి భువనేశ్వర్ కుమార్ని Rcb మెగా వేలంలో పది పాయింట్ ఏడు ఐదు కోట్లతో కొనుగోలు చేసింది. Rcb భువనేశ్వర్ కుమార్ని తీసుకొని తన బౌలింగ్ లైనప్ని స్ట్రాంగ్ చేసుకుందనే చెప్పాలి. నంబర్ ఫైవ్ మహమ్మద్ షమి. ఐపీఎల్లో అత్యంత అనుభవజ్ఞుడైన మహమ్మద్ షమీని గుజరాత్ టైటాన్స్ వదులుకోగా సన్రైజర్స్ హైదరాబాద్ పది కోట్లతో కొనుగోలు చేసింది. Two thousand twenty three world cup hero అయిన షమి వరల్డ్ కప్ తర్వాత ఇంజురీతో క్రికెట్కి దూరమయ్యాడు. అయితే తిరిగి ఫిట్నెస్ సాధించి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ జట్టులో చోటు సంపాదించుకొని పర్వాలేదనిపించాడు. ఈ సీజన్లో సన్రైజర్స్ హైదరాబాద్ తరపున ఆడనున్న షమి రాణించాలని కోరుకుందాం. ఇక నంబర్ ఫోర్ విషయానికి వస్తే హర్షల్ పటేల్. ఐపీఎల్లో రెండు సీజన్లలో హైయెస్ట్ వికెట్ టేకర్, ఓవరాల్ ఐపీఎల్లో ఒక సీజన్లో అత్యధిక వికెట్ల రికార్డ్ ఉన్న హర్షల్ పటేల్ని Punjab Kings ఈసారి వదులుకుంది. I P L two thousand twenty five mega వేలంలో హర్షల్ పటేల్ను సన్రైజర్స్ హైదరాబాద్ ఎనిమిది కోట్లకు కొనుగోలు చేసింది. తన స్లోవర్ బాల్స్తో, యార్కర్స్తో బ్యాట్స్మెన్స్ని చాలా ఇబ్బంది పెట్టగలడు. డెత్ ఓవర్స్లో అయితే స్లో బాల్స్తో మరియు స్లో బౌన్సర్స్తో అత్యధిక వికెట్లు తీసి టీం విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. షమీతో పాటు హర్షల్ పటేల్ ఉండడం సన్ రైజర్స్ హైదరాబాద్కి కలిసొచ్చే అంశం.
Harshal Patel two thousand twenty four ఐపీఎల్లో Punjab Kings తరపున పద్నాలుగు మ్యాచ్ల్లోనే ఇరవై నాలుగు వికెట్లు తీసి పర్పుల్ క్యాప్ సొంతం చేసుకున్నాడు. ఇక number three Arshdeep Singh. I P L two thousand twenty ఫోర్లో పంజాబ్ కింగ్స్కి ఆడిన అర్షదీప్ సింగ్ పంతొమ్మిది వికెట్లు తీశాడు. ఈసారి కూడా అర్షదీప్ని Punjab Kings పద్దెనిమిది కోట్ల భారీ మొత్తంతో రిటైన్ చేసుకుంది. అర్షదీప్ పవర్ ప్లేలో అద్భుతంగా బౌలింగ్ చేసి వికెట్స్ తీయగలడు. అదేవిధంగా డెత్ ఓవర్స్లో పొదుపుగా బౌలింగ్ చేసే సామర్థ్యం కలవాడు. ఈ సీజన్లో కూడా అర్షదీప్ బ్యాట్స్మెన్స్ని తన పేస్ స్వింగ్తో ఇబ్బంది పెట్టగలడు. అదేవిధంగా అర్షదీప్ ప్రస్తుత భారత్ టీ ట్వంటీ టీంలో కీలక బౌలర్గా ఉన్నాడు. అర్షదీప్ని అంటిపెట్టుకుని ఉండడం పంజాబ్కి చాలా లాభం. Next number two Varun Chakravarthy. Mystery spinner అయిన Varun chakravarthy తన స్పిన్ మాయాజాలంతో KKR కి ఎన్నో విజయాలు అందించాడు. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో KKR టైటిల్ సాధించడంలో వరుణ్ది చాలా ముఖ్యమైన పాత్ర. వరుణ్ రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్లో పదిహేను మ్యాచ్లు ఆడి ఇరవై ఒక్క వికెట్లు పడగొట్టాడు. ఈ సీజన్లో కూడా KKR వరుణ్ చక్రవర్తిని పద్నాలుగు కోట్లతో రిటైన్ చేసుకుంది. అదేవిధంగా అనూహ్యంగా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత జట్టులో స్థానం సంపాదించి కేవలం మూడు మ్యాచ్ల్లోనే తొమ్మిది వికెట్లు తీసి ఇండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంలో తన వంతు కృషి చేశాడు. ఇక నంబర్ వన్ విషయానికి వస్తే Jasprit Bumrah. Bumrah world number one bowler అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఐపీఎల్లో Mumbai Indian's తరపున ఎన్నో మ్యాచ్లలో ముంబైకి విజయాలను అందించాడు. ఈ సీజన్లో కూడా బుమ్రాని Mumbai Indian's పద్దెనిమిది కోట్లతో రిటైన్ చేసుకుంది. బుమ్రా రెండు వేల ఇరవై నాలుగులో పదమూడు మ్యాచ్లు ఆడి ఇరవై వికెట్లతో రాణించాడు. తన ఇన్స్వింగ్తో, యార్కర్స్తో బ్యాట్స్మెన్స్ని ఒక ఆట ఆడుకుంటాడు. భారత జట్టు రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడంలో బుమ్రాదే ముఖ్య పాత్ర. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ world కప్లో ఫోర్ పాయింట్ వన్ సెవెన్ ఎకనామీతో పదిహేను వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the tournament అందుకున్నాడు. Mumbai Indian's ట్రోఫీ సాధించాలంటే బుమ్రా రాణించడం చాలా ముఖ్యం. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రాణించే ఇండియన్ మెయిన్ బౌలర్స్ ఎవరో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు గనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.